చేగుంట మండలంలోని కరణంపల్లి గ్రామంలో నిర్మించిన షిరిడి సాయిబాబా దేవాలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి 108 కలశాలచే అభిషేకం, స్వామివారికి పుష్పాభిషేకం, అన్నదాన కార్యక్రమం తదితర కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 15 సంవత్సరాల నుండి గురు పౌర్ణమి పురస్కరించుకొని ప్రతి సంవత్సరం దేవాలయంలో పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతోందని, స్వామివారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు వారు తెలిపారు. ఆలయ కమిటీ చైర్మన్ బర్చు రమేష్ గుప్తా, కమిటీ సభ్యులు యాదిరెడ్డి, బాలరెడ్డి, రామరెడ్డి, గోపాల్రెడ్డి, యాదగిరి, ప్రభాకర్ రెడ్డి, నాగలింగం, తుమ్మా శ్రీనివాస్ తదితర కమిటీ సభ్యులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS journalist Raju, Reddipalli.
కట్టిన నుండి ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి చేసుకోవడం జరుగుతుంది. దాని గురించి భక్తులందరూ సంతోషంగా వచ్చి అందరికీ సంతోషం కలగాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రాం.
గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన 108 కలశాలతో అభిషేకము మరియు పుష్పార్చన అంగరంగ వైభవంగా జరిపించినాము. మరియు మా హారతి అనంతరం భోజన కార్యక్రమం కలదు. చాలా చాలా బాగా చేస్తున్నామని ప్రతి సంవత్సరం ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను.